రెడ్డి విఫలమయ్యారని చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ అన్నారు. గురువారం మల్యాల మండల కేంద్రంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ Jagityal జిల్లా మల్యాల మండలంలో ఆయన మాట్లాడుతూ అధికారం కోసం తెలంగాణ ప్రజల మనోభావాలను ఇంకా ఎన్ని రోజులు దెబ్బతీస్తారని, ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేయడంలో రేవంత్ రెడ్డి విఫలమైనట్లు ఆయన పేర్కొన్నారు. బండి సంజయ్ జిల్లాకు ఏం తెచ్చామని చెప్పుకుంటూ విజయ సంకల్ప యాత్ర చేపట్టాలని డిమాండ్ చేశారు.
సోదరులకి, మిత్రులందరికీ కూడా సమ్మక్క సారక్క మహాకుంభమేళ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ అమ్మవారి దయ వల్ల తెలంగాణ వ్యాప్తంగా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యం, లోక కళ్యాణం జరగాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సమ్మక్క సారక్క కుంభమేళ మహాకుంభమేళ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సమ్మక్క సందర్భంగా నాకు ఒకటి గుర్తుకొచ్చే అంశం ఏంటంటే, ఈరోజు మేము ముందరికి ప్రత్యేకంగా రావడానికి కారణం, ఇవాళ మహాసంకల్ప యాత్ర చేస్తున్నారు. సంకల్ప యాత్ర, విజయ సంకల్ప యాత్ర. విజయ సంకల్ప యాత్ర ఎందుకు చేస్తున్నారో, విజయ సంకల్ప యాత్ర అంటే చాలా విజయాలు సాధించి ఉంటే ఈ పదేళ్లలో దాన్ని విజయ సంకల్ప యాత్ర అంటారు. ఇది కాళేశ్వరం, తెలంగాణ కాళేశ్వరం జాతీయ హోదా తెచ్చినందుకు విజయ సంకల్ప యాత్ర చేస్తుండ్రా? మా కొండగట్టు అంజన్నకు ఓ ఐదు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేస్తున్నందుకు విజయ సంకల్ప యాత్ర చేస్తుండ్రా? రైతులకో, దళితులకో, మహిళలకో ఏమన్నా ఒక సంక్షేమ పథకాలు పెడితే విజయ సంకల్ప యాత్ర చేస్తున్నా? ముఖ్యంగా బండి సంజయ్ కరీంనగర్కో లేదా తెలంగాణ రాష్ట్రానికో పాలమూరు రంగారెడ్డి లాంటి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తెచ్చినందుకు విజయ సంకల్ప యాత్ర చేస్తురా? అర్థం కావడం లేదు. అంటే విజయ సంకల్ప యాత్ర అంటే మేము మాకందరికి ఏంటంటే చాలా గొప్పగా ఈ పదేళ్లలో తెలంగాణకి చాలా గొప్పగా అభివృద్ధి జరిగింది కనుక విజయ సంకల్ప యాత్ర చేస్తారనేది మా ఆలోచన. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అనేక దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల కోసం ఏవైనా ప్రపంచంలో ఎక్కలేనటువంటి విధంగా రైతులకు కానీ, మహిళలకు కానీ, దళిత వర్గాలకు కానీ, బ బడుగు బలహీన వర్గాలకు కానీ ఏదైనా ఓ సంక్షేమం ఇచ్చి ఉంటే ఈ పదేళ్లలో అందరి విద్యా వైద్యం అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ఉంటే విజయ సంకల్ప యాత్ర. కరీంనగర్కో మెడికల్ కాలేజ్ తెచ్చిన అందుకు విజయ సంకల్ప యాత్రన, నవోదయ గురుకుల పాఠశాలలు నవోదయ పాఠశాలలు తెచ్చినందుకు విజయ సంకల్ప యాత్రన, ట్రిపుల్ IT ఈ యొక్క తెలంగాణలో కరీంనగర్కు తీసుకొచ్చినందుకు విజయ సంకల్ప యాత్రన, జాతీయ రహదారులు చాలా తెచ్చినందుకు విజయ సంకల్ప యాత్రన, రైల్వే లైన్లు తెలంగాణ వ్యాప్తంగా విపరీతంగా వేలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి నూతనమైన రైల్వే లైన్లు వేసినందుకు విజయ సంకల్ప యాత్రన. మాకు ఆ విజయ సంకల్ప యాత్ర అంటే ఏదో తెలుస్తలేదు. ప్రజానికానికైతే చెప్పాలి కదా. ప్రజానికానికి అసలు ఈ సంకల్ప యాత్ర, విజయ సంకల్ప యాత్ర ఇగో మేము పదేళ్ళకి ఇది చేసినాం, మళ్ళీ ఐదేళ్ళ అవకాశం ఇవ్వండి, మళ్ళీ ఇది చేస్తామనేటువంటిది చెప్తారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే అధికారం కోసం మాత్రమే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అడ్డగోలుగా అబద్ధాలు మాట్లాడి ప్రజలను వంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. నేను సూటిగా బండి సంజయ్ని కానీ కిషన్ రెడ్డిని కానీ ఒక్కటే అడుగుతున్నా, ఈ విజయ సంకల్ప యాత్ర ఈరోజు కూడా జరుగుతుంది కదా, ఈరోజు మీ స్పష్టమైనటువంటి విజయ సంకల్ప యాత్ర ఆంతర్యం ఏంటి, దీని అర్థమేంది, విజయ సంకల్ప యాత్ర ఎందుకు చేస్తున్నారో తెలంగాణ ప్రజలకు చెప్పి విజయ సంకల్ప యాత్ర చేయాలనేది నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి తెల్లారితే నెలలో ఇప్పటికే రెండు మూడు సార్లు ఢిల్లీ పోతున్నాడు. అసలు ప్రజలు నిన్ను ఎందుకు గెలిపించారు? ఈడుండి కరువు కాటకాలు లేకుండా ఓ దిక్కు పొలాలు ఎండిపోతున్నాయంటే హైదరాబాద్లో పోయి ఎమ్మెల్యేలు ఉంటారు, ఈయననేమో ఢిల్లీలో ఉంటాడు. ఈడ కరెంట్ లేకపోయే పొలాలు ఎండిపోబట్టే, తాగే నీళ్ళ కోసం బిందెలు లైన్లో పెట్టబట్టిరి, ఎరువుల కోసం మళ్ళా చెప్పులు లైన్లో పెట్టబట్టిరి. ఈయన పోయి ఢిల్లీలో ఉండబట్టే ఢిల్లీలో దేని కొరకు పోతున్నావు అసలు? తెలంగాణ ప్రజలు ఇక్కడ అల్లాడుతున్నారు, మళ్ళీ రైతుల ఆత్మహత్యలు వస్తున్నాయి, ఆటో కార్మికుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. మరి ఇవన్నీ వదిలేసి, తెలంగాణలో ఉన్న సమస్యలన్నీ వదిలేసి ఎమ్మెల్యేలేమో హైదరాబాద్లో, ముఖ్యమంత్రి గారు మంత్రులందరూ పోయి ఢిల్లీలా. ప్రజలు ఎందుకే గెలిపించారా మిమ్మల్ని? అయితే ఇంకొక మాట రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మళ్ళీ మొత్తం పదిహేడుకు పదిహేడు పద్నాలుగు పద్నాలుగు ఎంపీ సీట్లను గెలిపిస్తేనే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో వస్తేనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము.
కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు గెలిపిస్తేనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి జోకరా బ్రోకరా? రేవంత్ రెడ్డి ఒక సీఎంగా మాట్లాడగలిగే ఏంటిది అర్థమవుతలేదు సార్. ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికలు గెలిచేదాకా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాం, ఏడు తారీఖు నాడు రైతు బంధు వేస్తాం, రుణమాఫీ చేస్తాం రెండు లక్షలు తొమ్మిది తారీఖు నాడు అని అన్నావు డిసెంబర్. ఇప్పటి వరకు ఇలా జనవరి ఇలా ఫిబ్రవరి ఎంతనే ఇలా ఇరవై రెండు తారీఖు వచ్చింది, రైతు బంధు ఎవరికి రాలే.
ఫిబ్రవరి ఇరవై రెండు.
రుణమాఫీ రెండు లక్షలు ఇస్తాను రాలే. ఇరవై ఐదు వందల మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల నెల నెలకి ఇచ్చే పెన్షను రాలే. ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు, రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు. మేమిచ్చిన ఉద్యోగాలను పట్టుకొని ఇరవై ఐదు వేల ఉద్యోగాలను పట్టుకొని వాటిని మేమిచ్చినామని ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇది హాస్యాస్పదంగా ఉంది, నవ్వొస్తుంది. ఏ ఓలకో పుట్టిన బిడ్డనే ఎవడో ఎత్తుకొని నా బిడ్డ అన్నాడట. గట కేసీఆర్ గారి.